శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. భారతదేశ వ్యాప్తంగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా, ఘనంగా దేశభక్తిని చాటుతూ ఎందరో త్యాగమూర్తుల ప్రాణత్యాగానికి ప్రతిఫలం నేడు అనుభవిస్తున్న డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవమని గుర్తు చేసుకుంటూ మహనీయుల త్యాగాలకు ఘన నివాళులర్పిస్తూ జాతీయ జెండాకు వందనం చేశారు. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని కావలి పట్టణంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, ఆర్డీఓ కార్యాలయమందు వంశీకృష్ణ, కావలి పట్టణంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం స్వతంత్ర సమరంలో అసువులు బాసిన త్యాగమూర్తులను జ్ఞాపకం చేసుకుంటూ అమరవీరుల సేవ ఎంతో గొప్పదని, వారి ప్రాణత్యాగం ఎంతో విలువైనదని జాతీయ జెండాకు వందనం చేశారు. పై కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, ఆర్డీఓ వంశీకృష్ణ, వివిధ శాఖల అధికారులు, వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాకు వందనం చేశారు.
త్యాగానికి ఫలితంగా ఈరోజు కావలిలో ఏర్పాటు చేసినటువంటి సెల్ఫీ పాయింట్ నందు మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజున అక్కడ కూడా.
వర్కర్స్కి, అలానే పురపాలక సంఘ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి సార్ చేతుల మీదుగా అప్రిషియేషన్ సర్టిఫికేట్స్ ప్రదానోత్సవము, అలానే శానిటేషన్ వర్కర్లకి, ఇంజనీరింగ్ వర్కర్లు అందరికీ కూడా సార్ చేతుల మీదుగా సన్మానం ఇప్పుడు జరుపుకోబోతున్నాం. కాబట్టి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము. కార్యక్రమంలో చివరిగా
బయట కొంటే దాదాపు కేజీ వంద రూపాయల వరకు ఉంటుంది.
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे।
పురపాలక సిబ్బందికి కావాలని నిరంతరం కూడా పహారా కాస్తూ కావలి ప్రజల్ని దాహార్తి తీర్చే దాంట్లో, కావలి ప్రజలకి వెలుగును అందించే దాంట్లో, కావలికి ప్రజలకి శానిటేషన్ నీట్గా ఉంచే దాంట్లో నిరంతరం కృషి చేస్తున్నటువంటి కావలి మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందిస్తూ, ఎంతో మంది త్యాగధనుల ఫలితం ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛా స్వాతంత్రం. అటువంటి స్వేచ్ఛా స్వాతంత్రాన్ని మన ఫలాలు అందుకుని డెబ్బై తొమ్మిది సంవత్సరాల పూర్తవుతున్నటువంటి తరుణంలో మన అందరం కూడా మన కావలి, I love Kavali, I love అనే ఇండియా అనేటువంటి ఒక నినాదంతో మన సమాజాన్ని మనమే బాగుపరుచుకోవాలి, మన కావలిని మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కావలి మున్సిపాలిటీకి సంబంధించినంత వరకు ఎలక్ట్రిసిటీ సిబ్బంది కావచ్చు, లేదంటే డ్రింకింగ్ వాటర్ సప్లై చేసేటువంటి ఇంజనీరింగ్ సిబ్బంది కావచ్చు, లేదంటే కా-, టౌన్లో ఉన్నటువంటి రోడ్లను కానీ మరమ్మతులు చేసేటువంటి ఇంజనీరింగ్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది వారి అందరి యొక్క కష్టఫలం ఈ రోజున కావలి ఒక ముందు ప్రగతి పథంలో నడుస్తుందనే దానికి ఒక తార్కాణం.
కారణం శానిటేషన్ నిరంతరం అందరూ నిద్రపోయే టైంలో లేచి ఈదులన్నీ చిమ్మి ఇళ్లల్లో నుంచి బయటకు వచ్చే లోపల వాళ్ళ ప్రాంతాలన్నీ పరిశుభ్రంగా ఉంచుతూ నిరంతరం దాహార్తిని తీరుస్తూ ఎక్కడ శానిటేషన్ ఇబ్బందో ఉందో అక్కడ దాన్ని పరిష్కరించుకుంటూ ఎక్కడ నైట్ లైట్లు లేవు వాటన్నిటిని కూడా పరిష్కరించే దిశగా కావలి ముందుకు పోతుందనే విషయాన్ని ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేస్తూ, కానీ ఈ రోజున మన కావలి మున్సిపాలిటీ ఎన్నికలు జరగని కారణాన ఈరోజు ఫిఫ్టీ.